మనము గ్రంథము భక్షించి బ్రతకాలి, దేవుని వాక్యము నమ్మి బ్రతకాలి. మూడవది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, దేవుడు పలికిన మాటలే నీవు పలుకుట ద్వారా నువ్వు బ్రతకగలుగుతావు. You can live and survive and influence the world and bless the world by speaking the words of God. దేవుడు ఏది మాట్లాడాడో అదే నువ్వు మాట్లాడాలా, అప్పుడు నీవు బ్రతుకుతావు. దేవుని స్తోత్రం కలుగునుగాక. బైబిల్లో ఉన్న మాటలే నువ్వు ఎప్పుడు నీ నోటితో పలుకుతూ ఉండాలి. పరిస్థితులను బట్టి మాట్లాడొద్దు, నీ ఫీలింగ్స్ని బట్టి మాట్లాడొద్దు, నీకేది నచ్చుతుందో ప్రజలేది మెచ్చుకుంటారో అది మాట్లాడొద్దు. బైబిల్ ఏం చెప్పిందో అది మాట్లాడాల. Keep on uttering the statements of the Bible. దేవుడు ఏం చెప్పాడు? అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. నీకు ఎప్పుడైనా జబ్బు చేసిందనుకో, నువ్వు హాస్పిటల్కి వెళ్తే వెళ్ళు, నేను కాదనడం లేదు. దేవుడు బైబిల్లో నిషేధించలేదు, మందులు వాడడాన్ని నిషేధించలేదు. మందు వాడితే తప్పు, మందు వాడితే పాపం అని చెప్పిన ప్రతి బోధకుడు వృద్ధాప్యంలో హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. దేవుడు అలా చేశాడు. మందులు వాడొద్దురా, దేవుడు చచ్చిపోయాడా, దేవుడు ఉన్నాడు, ఆయన బాగు చేస్తే మనం స్వస్థత పొందాలి, లేకపోతే చచ్చిపోవాలి, మానవుడి మీద మనం ఆధారపడొద్దని గొప్ప గొప్ప ప్రసంగాలు చేసిన వాళ్ళందరూ వాళ్ళ జీవిత చరమ దశలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. కనుక అట్లాంటి పిచ్చి బోధన నేను చెయ్యను. బైబిల్ నిషేధించలేదు మందులు వాడడాన్ని. క్రిస్టియన్ హాస్పిటల్స్ లేవా? క్రిస్టియన్ డాక్టర్స్ లేవా? లేరా? రాయవెల్లూరులో, తమిళనాడులో రాయవెల్లూరు క్రిస్టియన్ మెడికల్ సెంటర్ ఉంది, బెస్ట్ హాస్పిటల్. ఎవరైనా ఎప్పుడైనా ఏదన్నా జబ్బు చేస్తే అక్కడికి వెళ్ళండి. అక్కడిచ్చే ట్రీట్మెంట్ వేరు, ఇక్కడంతా ఉన్న ట్రీట్మెంట్ వేరు. ప్రతి డాక్టర్ బార్న్ అగైన్ క్రిస్టియన్, ప్రతి నర్స్ బార్న్ అగైన్ క్రిస్టియన్. ప్రతి ఉదయం డాక్టర్స్ అందరూ వచ్చి ప్రతి పేషెంట్ దగ్గర ప్రార్థన చేసి అప్పుడు మందులు ఇస్తారు. The best hospital, Christian medical centre, Rayavellore. We have Christian hospitals, mission hospitals ఉన్నాయి. మందులు వాడండి, మేము వద్దని చెప్పట్లేదు. కానీ వాడకముందు ముందు ఒక పని చేయాలి. వాక్యము ఏమి చెప్పిందో అది నీ నోట్లోకి రావాలి. యేసయ్య పొందిన గాయముల చేత నేను స్వస్థత పొంది తిని అని పలికి అప్పుడు మందేసుకోండి, అది ఇంకా ఫాస్ట్గా పనిచేస్తుంది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ప్రతి విషయంలో నీకు ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు వాక్యమే మాట్లాడండి.
ఆయన ధనవంతుడయుండియు తన దారిద్ర్యము వలన, రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిదవ వచనం, ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, తన దారిద్ర్యము వలన మనము ధనవంతులము కావలెనని మీ నిమిత్తము యేసయ్య పేదవాడాయను. గనుక నేను ధనవంతుడు నగుట దేవుని చిత్తము. ఆయన ఏం చెప్పాడో అది మనం చెప్పాలి. అలాగ మనం బ్రతకడం నేర్చుకోవాలి. నీకొచ్చిన ప్రతి సమస్యకు పరిష్కారంగా ఒక వాక్యం దేవుని గ్రంథంలో ఉంది. The Bible has at least one statement to suit your problem, your situation. నీవు ఏ సిచ్యువేషన్లో ఉన్నా దానికి సంబంధించిన ఒక మాట బైబిల్లో తప్పక ఉంటుంది. Pick up that word and keep on uttering that word. అదే మాట పలుకుతా ఉండు, పలుకుతా ఉండు. నీ సిచ్యువేషన్ మారకపోతే నన్ను అడుగు, తప్పకుండా మారుతుంది. ఈ నలభై ఐదేళ్ల సేవా జీవితంలో అలా నేను బ్రతికాను. దేవుని మాటలు పలుకుతూ సగం సమాధిలోకి పోయిన మళ్ళీ వచ్చాను. Because I spoke the word of God. ఇవాళ బ్రతుకున్నా నేను. ఎలా బ్రతుకున్నాను? వాక్యం మాట్లాడుట వలన. దేవుని వాక్యం నిన్ను స్వస్థపరుస్తుంది, నిన్ను బలపరుస్తుంది, నిన్ను బ్రతికిస్తుంది.